Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చికెన్ పకోడీ అండి. మన స్ట్రీట్ స్టైల్ లాగే అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఇలా ట్రై చేసి పప్పుచారు కానీ పప్పు కానీ రైస్కి సై ఉన్నప్పుడు సైడ్ డిష్గా చికెన్ పకోడీ చేసుకొని తిన్నా లేదా ఊరికే అలా తిన్నా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇక సైడ్ డిష్కి ఆనియన్ పెట్టుకొని ఊరికే తిన్నా మాత్రం సూపర్ అంటే సూపర్. ఇక నేను విత్ బోన్స్తో కలిపిన చికెన్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత రుచికి తగ్గట్టుగా అంటే one and half tablespoon నిండా రెడ్ చిల్లీ పౌడర్, ఉప్పు కలిపింది వేసుకుంటున్నాను. ఉప్పు మాత్రం పావు టీ స్పూన్ వేసుకున్నాను రుచికి తగ్గట్టుగా. తర్వాత ఒకేసారి వేసుకోవద్దు, కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, తర్వాత వెంటనే పావు టీ స్పూన్ గరం మసాలా, తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటిదప్పుడు అనుకోండి ఫ్రెష్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక మీడియం సైజ్ నిమ్మకాయలు హాఫ్ నిమ్మకాయ రసాన్ని గింజలు తీసేసి పిండుకోవాలి. ఒక గుప్పడి కొత్తిమీర సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత ఫుడ్ కలర్ అంటే అది మన ఇష్టం, రెడ్ కలర్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, పసుపు ఎక్కువ వేసుకోకూడదు ఎందుకంటే పీసెస్ మాడిపోతాయి తొందరగా. ఇలా వేసి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత one and half tablespoon నిండా శనగపిండి అండి. శనగపిండి తెలుసు కదా, బేసన్, అది one and half teaspoon వేసుకోవాలి. One and half teaspoon శనగపిండి వేసుకున్నప్పుడు వన్ టీ స్పూన్ నిండా బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం పిండి మొత్తం పీసెస్కి పట్టేటట్టుగా అరచేతితో సహా మనం కలిపేసేసుకోవాలి ముక్కలకి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి కొంచెం లైట్గా నాలుకకి డిప్ చేసుకొని ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపిస్తే వేసుకోవాలి ఈ టైంలో, ఎందుకంటే ఒకేసారి ఉప్పు అస్సలు వేసుకోకూడదండి. ఇలా వేసుకున్న కలుపుకున్న తర్వాత ఒక ఐదు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి, ఫ్రీజర్లో కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టి నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత చూడండి మసాలా ముక్కలకి ఎలా పట్టిపోయిందో. ఐదు గంటల తర్వాత తీసేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ముక్కలు మునిగేంత వరకు ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే మనం పీసెస్ని కాల్చుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టి చుట్టూ మరలేస్తూ ఇలా పీసెస్ వేసుకొని చుట్టూ మరలేస్తూ మనం వేగించుకోవాలి పీసెస్ని. చూడండి చుట్టూ ఈ విధంగా మరలేస్తూ మనం మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. శనగపిండి బియ్యం పిండి వేస్తాం కాబట్టి హై ఫ్లేమ్తో కాల్చుకుంటే మాడిపోతాయి. చూడండి ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత జ్యూసీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. పీసెస్ వచ్చేసి ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకొని ఇలా ఆయిల్ అంతా వంపేసేసుకొని ఒక టిష్యూ పేపర్ పెట్టుకొని అందులోకి వేసేసామనుకోండి, ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్కి పట్టిపోతుంది. ఇలాగే అన్ని ముక్క పీసెస్ని వేయించుకొని ప్లేట్లోకి పెట్టేసుకొని తర్వాత కొద్దిగంత కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి తీసుకొని ఇలా వేయించుకొని వీటిపైన వేసేసుకోవాలి. పీసెస్ పైన వేసేసుకొని వేడి వేడిగా తిన్నా, ఆనియన్ సైడ్ డిష్గా పెట్టుకొని ఊరికే అలా తిన్నా, ఈవెన్ మగవాళ్ళకి కూడా స్టఫ్కి చాలా బాగా పనిచేస్తుందండి చికెన్ పకోడీ. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చికెన్ సిక్స్టీ ఫైవ్ కాకుండా చికెన్ పకోడీ డిఫరెంట్గా ఉంటుంది. ఇలా ఆనియన్ సైడ్ డిష్గా పెట్టుకొని మనం పప్పుచారుకి పప్పంచుకి పెట్టుకొని తిన్నా సూపర్ అంటే సూపర్. పిల్లలకి అలా ఊరికే ఇచ్చినా కానీ అంత ఇష్టంగా తింటారండి. Please subscribe my dear friends.